ప్రెగ్నెన్సీ టెస్ట్లో రెండవ లైన్ లైట్గా వస్తే మరి మీరు ప్రెగ్నెంట్ ఉన్నట్లా లేనట్లా? మరి దీనికి కారణాలు ఏంటో తెలుసుకుందాం. మూత్రంలో ప్రెగ్నెన్సీ హార్మోన్ హెచ్సిజీ తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు ఇలా ఫెయింట్ లైన్ అనేది వస్తుంటుంది. టెస్ట్ టూ ఎర్లీగా, అంటే పీరియడ్ మిస్ అయిన వెంబడే కానీ లేకపోతే దానికంటే ముందు కానీ టెస్ట్ చేసినప్పుడు ఫెయింట్ లైన్ రావచ్చు. నీళ్ళు బాగా తాగేసి డైల్యూట్ యూరిన్ ఉంటే కూడా ఫెయింట్ అనేది వస్తుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేయండి. అలాగే కెమికల్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, అంటే ప్రెగ్నెన్సీ ఆరోగ్యంగా లేననుకోండి, లేకపోతే బ్లైటెడ్ ఓవం ఉందనుకోండి, అంటే హార్ట్ బీట్ లేనప్పుడు కానీ, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే గర్భాశయంలో కాకుండా ట్యూబ్లో లేకపోతే ఓవరీస్లో ఎక్కడైనా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు హార్మోన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. ఎక్స్పైరీ అయిన కిట్తో చేసినప్పుడు కూడా అలా రావచ్చు. లేదా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకుంటారు కదా కొంతమంది, అలాంటప్పుడు కూడా ఫాల్స్ పాజిటివ్ టెస్ట్ లేదా ఫెయింట్ లైన్ అనేది రావచ్చు. ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ కిట్లో మనం యూరిన్ వేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత లేట్గా రిజల్ట్ చూసామనుకోండి, అప్పుడు కూడా ఇలా వీక్లీ పాజిటివ్ లైన్ అనేది రావచ్చు. సో మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది రిపీట్ చేయండి. అప్పుడు ఒకవేళ డార్క్ లైన్ వచ్చింది అనుకోండి, సెకండ్ లైన్, అప్పుడు మీరు ప్రెగ్నెన్సీ ఉన్నట్టే. ఓకేనా? మరి వన్ మోర్ ఆప్షన్ ఏంటి అంటే బ్లడ్ టెస్ట్లో మనం సీరం బీటా హెచ్సిజీ లెవెల్స్ అని కూడా టెస్ట్ చేసుకొని చూడొచ్చు. సో ఫెయింట్ లైన్ వచ్చినంత మాత్రాన భయపడాల్సిన అవసరం ఏం లేదు. టూ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ రిపీట్ చేసి చూడండి. రెండో లైన్ డార్క్గా వస్తే మీరు ప్రెగ్నెంట్ ఉన్నట్టే. తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఓకేనా? Thank you.